प्राइम टाइम न्यूज के स्वागत है జమ్మికుంట పట్టణంలో గల వైకుంఠ ధామానికి యాభై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులను ప్రారంభించిన జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ పాలక వర్గం ఏర్పడినప్పటి నుండి సిసి రోడ్లు డ్రైనేజీలు మురిక్కలవలు శ్మశాన వాటికలు అన్ని రకాలుగా అభివృద్ధి చేశామని అంతేకాకుండా ప్రతి వార్డులో తమ కౌన్సిలర్లు అందరూ నాడు నేడు అనే విధంగా ప్రతి ఒక్కరూ తమ వార్డుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని అనాథ శవాలు గాని సొంత ఇల్లు లేని వారు గాని వారి కార్యక్రమాలు పూర్తయ్యే వరకు ఇక్కడే అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని అన్నారు పరమైన ప్రసారం వాటికను మున్సిపల్ కౌన్సిల్ గా అప్పగించిన డాక్టర్ రాజేశ్వరయ్యను చందా విశ్వనాథను ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిని ఆయన అభినందించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ అయాజ్ స్థానిక కౌన్సిలర్ భోగం సుగుణ కౌన్సిలర్లు దయ్యాల శ్రీనివాస్ గాజుల భాస్కర్ బచ్చు శివశంకర్ దిడ్డి రాము బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో పురాతనమైన వైకుంఠ ధామం జమ్మిగుంట నడిపడ్డున జమ్మిగుంట దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కూడా ఈ వైకుంఠ ధామానికి రావటం జరుగుతుంది ఈ వైకుంఠ ధామం గతంలో పెద్దలు మరి విశ్వనాథ శెట్టి గారు డాక్టర్ రాజశేఖర్ గారు మరి వీళ్ళ ఒక చాలామంది గ్రూపుగా ఏర్పడి ఆనాడు కొన్ని ఏళ్ళ కిందనే వాళ్ళు మన జమ్మికుంట కడిబొడ్డులో కూడా ప్రజలకు ఇబ్బంది అవుతుందని మరి దాతలు చేత వాళ్ళు కాలక్రమైన పది గుంటలు ఐదు గుంటలు అన్నీ తయారు చేసి ఒక ఎకరం తయారు చేసిన ఘనత మరి వీళ్ళందరికీ దక్కింది ఈరోజు మరి ఇది ప్రైవేట్లో ఉన్నది కాబట్టి మున్సిపల్ నుంచి డబ్బులు పెట్టరాదని మేము ఆలోచన చేసి మరి చంద్ర విశ్వనాథం కానీ డాక్టర్ రాజేశ్వర కానీ వీళ్ళందరూ కూడా కూర్చున్నప్పుడు అడిగిన తర్వాత మీరు మా మున్సిపల్ కమిషనర్ గారి పేరు మీద చేస్తే మేము ఫండ్ పెట్టేస్తాయి కాబట్టి మీరు చేయమంటే కూడా వాళ్ళు మంచి మనసుతో కూడా వచ్చి మున్సిపల్గా ఆయన వరీ చేయడం జరిగింది ఆయన వరీ చేసిన తర్వాత మా గౌరవ సభ్యులు అందరం కూడా ముప్పై మంది కూడా కలిసి యాభై లక్షల రూపాయలను కూడా ఈ రుద్రభూమికి కేటాయించడం జరిగింది మనం గతంలో చూసినాం కరోనా టైంలో కూడా నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ శవాలను పెట్టే సమయంలో చాలామంది కూడా ఇబ్బంది అయితే కూడా ఉజరా కూడా పంపించడం కూడా జరిగింది మరి అట్లా ఇంత మనం డెవలప్ అయినా కూడా ఇక్కడ మనకి ఇబ్బంది అయితే ఆలోచించడం కూడా ఈ యాభై లక్షలు జరుపుకున్న కూడా ఇంకా ముందు కూడా పెట్టే ఆలోచన మేము కావచ్చు ఇంకో వచ్చిన పెట్టే దిశగా ఉంటుంది మేము మాత్రం గౌరవ ముప్పై సంవత్సరాలు అందరూ కూడా లేదు మన పెట్టాల ఆలోచన ఈరోజు యాభై లక్షలు పెట్టి గుణి పూజ కూడా చేయడం జరిగింది ఎందుకంటే ఇది నాయచేరు నుంచి వెళ్ళి వచ్చే మత్తడి డ్రైనేజ్ అంతా కూడా నీళ్ళంతా కూడా పోతాయి కాబట్టి ఇక్కడ అంతా కూడుకుపోయి ఇదంతా చెట్ల మా చిమ్మ ఏర్పడి మరి నీళ్ళు బయటకు వస్తున్నాయి కాబట్టి ఆ నీళ్లు కూడా యథావిధిగా వెళ్ళిపోయేటట్టు కూడా మరి డ్రైనేజ్లో కొంచెం వెడల్పేసి కాలం కూడా వెడల్పేస్తాం అందులో భాగంగా ఈరోజు మా గౌరవ కమిషనర్ గారు మా తమ్ముడు గోవ వెంకటేష్ సంబంధించిన వాడు దీనికి సంబంధించిన మా శివశంకర్ గారు మా ఇరు ఇరవై ఐదు ఇరవై ఐదు మరి ఇంకా ఇరవై ఏడు ఇంకా చాలా మంది ఇరవై నాలుగు చాలా వాళ్ళు కూడా ఈ ఏరియా కూడా వస్తాయి ఎందుకంటే వీళ్ళందరి నేతృత్వంలో ఈరోజు ఈ ఉద్రగుణిని కూడా బ్రహ్మాండం కూడా పనిచేసే విధంగా ముందుకు పోతా ఉన్న మా పాలక వర్గం దాదాపుగా ఇప్పటికే జమ్మి కుండ మోదవడం కూడా పెట్టడం జరిగింది ఆపా జమ్ముండ కూడా పూర్తి చేయడం జరిగింది కొత్తపల్లె కూడా పూర్తి చేయడం జరిగింది పల్లెలో ఆడ అక్కడ భూమి ప్రాబ్లం ఉండే తప్ప మా పాలక వర్గాన్ని ఇట్లాంటివి కూడా మిస్టేక్ కాలే మరి కేశపూర్ గ్రామంలో కూడా పెట్టడం జరిగింది దాన్ని కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కూడా కావడం జరిగింది దాదాపుగా మున్సిపల్ వెళ్ళిన గ్రామాలను కూడా పూర్తి చేసే విధంగా కూడా ఈ పాలకవర్గం పనిచేస్తూ ఉన్నాం అదే కాకుండా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా గౌరవ కమిషనర్ మా గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసి మరి పాత్రికా మిత్రులు కూడా మీరు చూస్తూ ఉన్నారు మా ఐదేళ్ల పాలనలో మీరు చూస్తున్న మెయిన్గా చౌరస్తలే కావచ్చు వాటి సంబంధించిన విషయం కావచ్చు మరి చెట్ల విషయంలో కావచ్చు మరి మన కుక్కల విషయంలో అప్పుడు బిడదైనప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నాం మీరు తెలిసి అవన్నీ కూడా సాల్వ్ చేసి మన టెంపుల్లో కూడా ఇలా దుబ్బమ్మలన్న అయితేమి సమ్మక్క అయితేనేమి మరి చాలా విషయంలో కూడా నాయించరు మరి ఎన్నో ఏండ్ల నుంచి ఉన్న బురద నీరుని కూడా రాకుండా సైడ్ కూడా పంపేయడం కూడా జరిగింది ఇంకా కూడా మన పాలకవర్గం ఉన్న ఈ ఇరవై ఇరవై రోజుల్లో ఇంకే మన పండుగ కూడా ఏమైనా అత్యవసరం ఉంటే కూడా పాటలే ఖచ్చితంగా పెట్టే విధంగా ఈ పని పనిచేస్తూ ఉన్నది మరి ఈరోజు ఈ పాలక వర్గం పనిచేస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్న అందరూ కూడా ప్రత్యేక అభినందనలు చేస్తున్నారు జై హింద్ జై తెలంగాణ ఇన్గులాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి